అంత
చెయ్యి వస్తుంది.
ఆయనది ఆయన ఫోటో.
తెలుపుకుంటూ మరి ఈరోజు నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా జ్యోతిబా పూలే సావిత్రిబాయి గారిది ఈరోజు ఆర్మూర్లో ప్రెస్ క్లబ్లో ఘనంగా నివాళులు అర్పించి ఈ యొక్క వేడుకలను నిర్వహించడం జరిగింది. దీనికి తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోరం తరపు నుంచి మేము అందరం ఇక్కడ వచ్చి నివాళులు చేయడం జరిగింది. ఫోరం నుండి నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడుతున్నా. ఇప్పుడు మార్చు ఏప్రిల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి మార్చు మరియు ఏప్రిల్లో ఎమ్మెల్సీ బరిలోకి నేను కూడా ఉంటా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగులకు మరి ఎక్కడ కూడా ఏ ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే కావచ్చు, ఖచ్చితంగా బీసీలకు నిరుద్యోగాలు వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగ క్యాలెండర్ని ప్రకటించాలా. మరి ఎక్కడైతే వాళ్ళకు అన్ని ఫీజు రింబర్స్మెంట్ రాలేదో ఖచ్చితంగా వాళ్ళకు ఇప్పించే బాధ్యత కూడా తీసుకోవాలా. మరి ఎడ్యుకేటెడ్ అనేది విద్య కార్పొరేట్ విద్య అయింది కాబట్టి ఎక్కడైతే ఉన్నదో వాటిని గమనించి ఈ పేదలను గుర్తించి బీసీ రెసిడెన్షియల్ కూడా పక్కా భవనాలను నిర్మించాలా. దానికి బడ్జెట్ శాంక్షన్ అయినా కూడా బీసీ గురుకులాలలో కూడా ఎక్కడ కూడా సొంత భవనాలు లేకుండా అద్దె భవనాలలో ఉంటున్న పరిస్థితి ఎదురైంది. కాబట్టి ఖచ్చితంగా కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యను అందించే విధంగా ప్రభుత్వం రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దా విధంగా నేను అడుగులో మేము అడుగు పెడతాము. ఖచ్చితంగా మేము ప్రశ్నించే గొంతుగా మారుతారని నేను మీకు విజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నా. నేను అప్పగోని అశోగోని రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను మీ సభాముఖంగా మీ అందరికి వచ్చి నేను మీ ప్రశ్నించే గొంతుగా మారుతా ఉన్నాను సందర్భంగా తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి తీన్మార్ మల్లన్న గారు ఘట్కేసర్లో బీసీ మహాసభ ఏర్పాటు చేశారు. అందులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మరి చిరంజీవి సార్ గారు, మరి మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతు నరేందర్ గౌడ్ గారు, మరి వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. మరి ఎవరైతే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, బీసీల కోసం కొట్లాడే వాళ్ళు ఆ యొక్క ఉద్యమానికి రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం.